మన ప్రభువును మన రక్షకుడును మన విమోచకుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. మరి అనంతపురం జిల్లా పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ నాలుగవ వార్షికోత్సవానికి చేరవచ్చినటువంటి దైవజనులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మరి జిల్లా కమిటీ వారికి కూడా మరి దయచేసి గమనించాలి, కమిటీ వారు అన్నీ కూడా సకాలానికి జరిగిపోవాలి, ఎవరు కూడా కింద ఉండకూడదు. కొంతమంది కింద అక్కడక్కడ ఉన్నారు, దయచేసి వారందరినీ పైకి రమ్మని చెప్పండి. పాటలు కూడా మరి పల్లవి ఒక చరణం లేదా రెండు చరణాలు చాలామంది పాడాలనేటువంటి ఆశ కలిగి ఉన్నారు. వారు ముందుగా వచ్చి మరి మీరు కనపడాలి. అదేవిధంగా మరి ఈ లైవ్ వెళ్తూ ఉంది, అందరూ కూడా మీ సెల్ ఫోన్లు ఓపెన్ చేయండి ఒకసారి, యేసు కృపా మందిరం షేర్ చేయండి దయచేసి. అనేక మందికి వెళ్ళాలి మన కార్యక్రమాలు, అనేక మంది చూడాలి, వారు కూడా మరి దీవించబడాలి, ఆశీర్వించబడాలి. మనలాగా వారు కూడా కమిటీ వారు మరి అనేక మంది అనేకమైనటువంటి కమిటీలు ఉన్నాయి. కాబట్టి మహా దేవుని కృప వలన మరి ఈ నాలుగు సంవత్సరాలు కూడా దేవుడు ఏదైతే చెప్పాడో మన కమిటీకి అవన్నీ కూడా దేవుడు నెరవేర్చాడు. ఆయన నీతిమంతుడు, న్యాయవంతుడు ఆయన. కాబట్టి దయచేసి మరి అందరూ కూడా సెల్ ఫోన్స్ ఓపెన్ చేసి యూట్యూబ్, ఫేస్బుక్లో మీరు షేర్ చేయవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. త్వరగా అదే త్వరగా దయచేసి మరి అదేవిధంగా మీరు లైవ్ ఆన్ చేసి జోబులు పెట్టుకునేసి మ్యూట్ చేసేసి కొంచెం అవర్స్ పెరుగుతుంది. మా డేవిడ్ చెప్పినా మా డేవిడ్ పెట్టించుకోలే. ఏం చెప్పినావు ఏం చెప్పినావు మనం పోయి చేయాలి కదా. దేవునికి మహిమ కలుగును గాక. మరి.
పాట పాడిన దైవజనులకి వందనములు. మరి పాస్టర్ సతీష్ డానియల్ గారు వచ్చి పాట పాడి ప్రభుని స్తుతించి మహింపరుస్తారు. త్వరగా రావాలి.
Praise lord. అందరికీ వందనాలు. బహు సౌందర్య సీయోనులో అనే పాటను మనం పాడుకుందాం. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా కిలలోన సంతోషమే. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా. స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. పరిశుద్ధతలో మహనీయుడవు, నీ వంటి దేవుడు జగమున లేడు. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. నాలో నిరీక్షణ, నీలో సంరక్షణ, నీకే నా హృదయార్పణ. బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సియోనులో స్తుతి సింహాసనాసీనుడా.
ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు, ఓటమి నీడలో ఓటమి నీడలో క్షేమము లేక వేదన కలిగిన వేళలయందు నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపికా. నీవు చూపించిన నీ వాత్సల్యమే నా హృదయాన నవ జ్ఞాపికా. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. నా యేసయ్య నీ ప్రేమ పరిపూర్ణమై నా హృదయాన కొలువాయనే, నన్ను జీవింపజేసే నీ వాక్యమే నా కిలలో నా సంతోషమే. బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా, బహు సౌందర్య సీయోనులో స్తుతి సింహాసనాసీనుడా. Praise the Lord.
దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. చేతులెత్తి హల్లెలూయా. పాట పాడిన దైవజనులకి హృదయపూర్వకమైన వందనములు. ఈ సమయంలో.